ఈ వారం మీనరాశి వారికి మిగిలిన రాశులందరికంటే గొప్పదైనటువంటి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. చాలా ఆశ్చర్యంగా ఆనందదాయకంగా ఈ వారం అంతా గడుస్తుంది. పూర్వభాద్ర నక్షత్రం వారు స్త్రీలైతే ఖచ్చితంగా గర్భాన్ని ధరిస్తారు. ఇంటిని కొనుక్కునే ప్రయత్నంలో విజయాన్ని కూడా సాధిస్తారు. ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు నిశ్చయంగా స్థలాన్ని కొనుక్కునేందుకు తగిన ప్రయత్నాన్ని విజయవంతం చేసుకుంటారు. రేవతి నక్షత్రం వాళ్ళు ఇంట్లో కన్యలైనట్లయితే నిశ్చయంగా వివాహానికి నిశ్చితార్థం దాకా వస్తుంది, అనుమానం ఏమాత్రం లేదు. పురుషులైనట్లయితే వివాహం కూడా సాగుతుంది. ఈ నక్షత్ర జాతకులు ఆ వినాయకునికి సంబంధించినటువంటి గణపతి పూజని ప్రతినిత్యం మానకుండా చేసుకోవడం చాలా మంచిది. ప్రధానంగా ఈ మీనరాశి వారు ఈ వారం మంచి ఇంటికి, మంచి స్థలానికి, మంచి సంబంధానికి ప్రయత్నాన్ని చాలా ఆనందంతో చేసుకోవడం చాలా మంచిది.